హలో అండి, నమస్తే. Welcome back to my channel. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ జానుని. ఈరోజు మన వీడియో వచ్చేసి వరలక్ష్మి వ్రతానికి కావాల్సిన ప్రసాదాలను అయితే ఇక్కడ రెడీ చేస్తాను. వరలక్ష్మి వ్రతం చేసిన రోజు మనకందరికీ హడావిడిగా ఉంటుంది కదండి. సో ఈ వంటలన్నీ కూడా ఇంకా లేట్ అయిపోతుంది అనమాట. ఇంకా 9 రకాల ప్రసాదాలు కొంతమంది పెట్టుకుంటారు, ఇంకా ఎక్కువ లేట్ అయిపోతుంది. సో మనం ఎలా టైం మేనేజ్ చేయాలి ఏంటి అనేది 1 అవర్లో ఈ 5 రకాల వంటలు కూడా నేను రెడీ చేసి చూపించేశాను. చూసేయండి ఎలా అనేది. చూసారు కదండి, నేను అన్నీ కూడా ముందు రోజు నైటు ఇలా నానబెట్టుకొని పెట్టుకుంటే కనుక మనకి మార్నింగ్ అనేది ఈజీగా ఉంటుంది. నేను అలా సౌండ్స్తో ఎందుకు పెట్టానంటే, ఎందుకో అలా అంటే ఎవ్వరూ లేరు కదా, ఎటువంటి సౌండ్ లేదు కదా, ఓన్లీ మనం తయారు చేసిన సౌండ్సే ఉన్నాయి, బాగున్నాయి అని చెప్పి నేను అలా ఉంచాను అనమాట. ఇంకా ఇక్కడైతే కనుక మనం మార్నింగ్ లేచి స్నానం అవి చేసుకున్నాక రెడీ చేస్తాం కదా. ఇంకా ఇక్కడైతే నేను ఫస్ట్ పొంగల్ని ప్రిపేర్ చేస్తున్నాను. నేను నైటే అన్నీ కూడా అంటే సపరేట్ చేసి పెట్టుకున్నాను కదా. బియ్యము, పెసరపప్పు ఈ రెండు కలిపి ఒక కప్పులా చేసుకున్నాను అనమాట. అంటే ముప్పావు కప్పు బియ్యాన్ని ఒక్క పావు కప్పు పెసరపప్పుని వేసుకొని ఉంచుకున్నాను కదా నైటేని. దాన్ని అయితే ఇక్కడ నేను ఒక బౌల్ తీసుకున్నది, మీరు ఎందులో చేసుకోవాలనుకుంటున్నారో దాన్ని తీసుకొని అందులో ఆ బియ్యాన్ని పప్పుని వేసేసి కడిగేసి 2 కప్పుల నీళ్ళు వేసాను. నేనైతే 1.5 కప్పు మిల్క్ వేసాను. కానీ అలా కాదు, అంటే మొత్తం కలిపి 2 అంటే వాటరు పాలు రెండు కలిపి 4 కప్పులు ఉండేటట్లు చూసుకోండి. మీరు 2 కప్పులు నీళ్ళు వేస్తారా, 2 కప్పులు పాలు వేస్తారా, లేదా 4 కప్పులు పాలు వేస్తారా, అది మీ ఇష్టం అనమాట. అలా పాలు నీళ్ళు వేసి కలిపేసిన తర్వాత దాన్ని స్టవ్ పైన పెట్టి స్టవ్ వెలిగించుకోండి. ఇక్కడైతే కనుక పులిహోరకి ఇంకా దద్దోజనంకి రెండింటికి కూడా ఒకేసారి కలిపి నేను ఇక్కడ రైస్ని పెట్టుకుంటున్నాను. ఎప్పుడు అలానే చేస్తానండి, మనకి టైం అనేది సేవ్ అవుతుందన్నమాట. ఇంకా ఇలా పులిహోరకి దానికి దద్దోజనంకి కలిపి పెట్టుకున్న రైస్ని కూడా కడిగేసి మళ్ళీ వాటర్ వేసి ఇలా స్టవ్ పైన పెట్టి స్టవ్ వెలిగించుకొని ఒకవైపు పెట్టుకోండి. ఇంకొక వైపు అయితే ఇక్కడ శనగపప్పుని అయితే వేస్తున్నాను. శనగపప్పును కూడా ముందే నైట్ నానబెట్టుకొని పెట్టుకుంటే కనుక, లేదు మార్నింగ్ స్నానం చేసిన తర్వాత అయినా సరే వెంట వెంటనే ఈ పప్పుని వేడి నీళ్ళు కనుక నానబెట్టుకుంటే మనకి ఈజీగా రెడీ అయిపోతుంది పప్పు అనేది. ఇలా ఈ పప్పుని కూడా ఒకవైపు కుక్కర్లో వేసి పెట్టేస్తున్నానండి.
దాన్ని కూడా అయిపోతుంది. ఇంకా ఇగోండి ఈ మూడు కూడా పెట్టేశాను. మనకి ఇక్కడ పరమాన్నంకి బెల్లం పరమాన్నం, అలాగే పూర్ణం బూర్లకి పప్పు, అలాగే దద్దోజనం పులిహోరకి రైస్ పెట్టేశాం కదా. ఇక్కడైతే 4 అయితే ప్రిపేర్ అయిపోతున్నాయి అనమాట ఒకేసారి. ఇంకా ఇక్కడైతే ఈ పప్పు బియ్యం అనేది కొంచెం పొంగొచ్చి ఇంకా ఉడకటం స్టార్ట్ అయిందనమాట. ఇంకా దాన్ని అయితే ఉడకబెట్టుకుంటున్నాను. ఇక్కడైతే ఇంకొక వైపు ఖాళీగా ఉంది కదా అని చెప్పి పాలను అయితే మరగబెట్టి పెట్టేశానండి. ఇంకా మీరు అటువైపు పాయసం చేసిన వాళ్ళు పాయసం పెట్టుకోవచ్చు, లేదంటే రవ్వ కేసరి చేసిన వాళ్ళు రవ్వ కేసరి పెట్టుకోవచ్చు, ఏవైనా ఇంకా అటువైపు పెట్టుకోవచ్చండి, మీ ఇష్టం అనమాట. ఇంకా ఇక్కడైతే నేను పప్పుల్ని నైట్ నానబెట్టి పెట్టుకున్నాను కదా, ఆ పప్పుల్ని అయితే తీసి ఇక్కడ గ్రైండ్ చేసుకుంటున్నాను. మీకు ఈ పప్పులు నేను ఎంత వేసానో ఏంటి అనేది ముందు నేను సౌండ్స్తో పెట్టాను కదా నానబెట్టేటప్పుడు, అప్పుడు చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది అనమాట. ఇప్పుడు చెప్పడానికి కూడా నాకు టైం లేదు, అంటే ఇందులో మళ్ళీ లెంత్ ఎక్కువైపోతుందండి వీడియో అనేది. నేను అక్కడ ఫస్ట్లోనే మీకు చూపించేశాను కదా ఎంతెంత వేసాను ఏంటి అనేది, సో అదనమాట. ఇంకా ఇక్కడైతే ఈ పప్పుని వేసుకున్నాను కదా, పప్పు బియ్యాన్ని పూర్ణం తాలూకా తోపు కోసం అండి. దీన్ని అయితే ఇలా కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. మీరు ఇక్కడ చూస్తే ఇలా పలుచగా ఉందని అనిపిస్తుందేమో మీకు. నేను చేపెట్టి చూశాను కదా, మనకి బజ్జీలు వేస్తాం కదా ఎలా థిక్నెస్ ఉంటుందో అలా ఉంటే సరిపోతుంది. మరీ ఎక్కువగా థిక్గా వద్దు, అలా అని మరీ లూజ్గా వద్దండి, బాగుండదు. ఇంకా చింతపండుని అయితే నానబెట్టుకున్నాను, మర్చిపోయాను, ఫస్టే నానబెట్టుకోవాలి, స్నానం చేసి వచ్చిన వెంటనే నానబెట్టుకోవాలి. కానీ ఇక్కడ నేను ఇప్పుడు గుర్తొచ్చి నానబెట్టుకున్నాను అనమాట. ఆ తర్వాత గారెలకు కూడా వడలకు కూడా నేను ఇక్కడ పప్పునైతే వేసేసాను. ఇంకా దాన్ని మిక్సీ వేసిన తర్వాత కొంచెమంతా మనం ఇలా చేత్తో కనుక కలుపుకుంటే, చాలామంది విస్కర్తో నెక్స్ట్ స్పూన్తో కలుపుతూ ఉంటారు. కొంచెం ఆ పిండిలోకి గాలి వెళ్తే గారి అనేది బాగుంటుంది, వడ అనేది మెత్తగా ఉంటుంది, సాఫ్ట్గా ఉంటుంది అని చెప్పి అలా చేస్తుంటారు. అవన్నీ అవసరం లేదు, చేత్తోనే మనం అలా పేడించుకుంటే బాగుంటుంది, మంచిగా ఉంటుంది. ఇంకా అవి కూడా రెడీ అయిపోయాయి, రెండు పప్పులు కూడా పక్కన పెట్టేసాను. ఇక్కడైతే పొంగల్ని మాత్రం పదే పదే కలుపుతూ ఉండాలండి, లేదంటే పాలు వేసాం కదా అడుగు పట్టేస్తుంది అనమాట. ఇంక ఇక్కడ విజిల్ వచ్చింది కదా, ఆ శనగపప్పు కూడా రెడీ అయిపోయింది. నెక్స్ట్ రైస్ పెట్టుకున్నాం కదా దద్దోజనంకి పులిహోరకి, అది కూడా రెడీ అయిపోయింది. అలాగే ఇక్కడ పొంగల్ అయితే రెడీ అవుతుందన్నమాట. అది బెల్లం పరమాన్నము చాలా టేస్టీగా వచ్చిందండి. బెల్లం పరమాన్నం అయితే చాలా బాగుంది, ఇలాగే చేయండి ఇంకా బాగుంటుందన్నమాట మీకు. ఇక్కడైతే నేను ఇది మెత్తగా అన్నము పప్పు కొంచెం ఉడికిన తర్వాతే, కొంచెం కాదు మెత్తగా ఉడికిన తర్వాతే మనం బెల్లం అనేది వేసుకోవాలి. లేదంటే ఉడకకుండా మనం బెల్లం వేసామనుకోండి అంటే అవి బాగుండదన్నమాట, బియ్యం అనేది మళ్ళీ గట్టిగా అయిపోతుంది బెల్లం వేసిన తర్వాత. అందుకని మొత్తం ఉడికిన తర్వాతే మీరు బెల్లం వేసుకోండి. నేనైతే మళ్ళీ పావు కప్పు వాటర్ వేసాను, అందుకని మీకు చెప్తున్నాను అనమాట. 4 కప్పుల నీళ్ళు, అదే 4 కప్పుల నీళ్ళు లేదా పాలు నీళ్ళు ఇలా కలిపి మొత్తం 4 ఉండేటట్లు చూసుకోండి అని. ఇంకా ఇక్కడైతే డ్రై ఫ్రూట్స్ని కూడా నేను నెయ్యి వేసి ఇలా ఫ్రై చేసుకున్నాను. ఏం లేదు, కిస్మిస్లు, అలాగే జీడిపప్పు, అలాగే ఎండు కొబ్బరి, పచ్చి కొబ్బరి ఉన్న వేసుకోవచ్చండి. నాకు ఇక్కడ పచ్చి కొబ్బరి అవైలబుల్గా లేదు ఈ రోజుకి, అదే నిన్న చేసిన దానికి లేదు, అందుకని ఎండు కొబ్బరి ఉంటే దాన్ని వేసేసాను అనమాట. ఇదిగోండి మొత్తం కూడా కలిపేసేయండి. ఇప్పుడైతే నేను చూపిస్తున్నాను చూడండి, పరమన్నం మనకి మంచి టేస్ట్ రావాలంటే కొంచెం కొంచెంగా ఒక స్పూన్ నెయ్యి తీసుకొని ఒక్క స్పూన్ అంతా ఒకేసారి వేయకుండా ఫస్ట్ ఇక్కడ 3 సార్లు నేను వేసుకున్నానండి. ఫస్ట్ వేసాను కదా, కలుపుకున్నాను. అంటే ఈ నెయ్యి అనేది పరమాన్నంలో బాగా కలిసిపోవాలి, అన్నంకి మంచిగా పట్టేయాలి. మనం అంతా ఒకేసారి వేసుకున్నాం అనుకోండి, పై పైన తేలిపోయినట్లు అలా అయిపోతుంది అనమాట. అలా కాకుండా అన్నంకి మంచిగా పట్టాలి అంటే ఇలా వేసుకోండి. నేను ఒక్క స్పూన్ని 3 టైమ్స్ వేసుకొని కలుపుతున్నాను అనమాట. ఒకసారి వేసుకొని కలిపాను, మళ్ళీ కొంచెం వేసుకొని మళ్ళీ కలిపాను, ఇంకా మిగిలింది వేస్తే మళ్ళీ కలిపాను అనమాట. ఇలా చేసుకుంటే ఒకసారి ఇలా చేసి చూడండి, పరమాన్నం అనేది ఎంత బాగుంటుందో, చాలా బాగుంటుంది. ఇంకా ఇక్కడ పరమాన్నం అయితే నెయ్యి అన్ని డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకున్నాం కదా, వేసుకున్న తర్వాత కొంచెం అంత పచ్చకర్పూరం వేసుకున్నానండి. దింపుతాము అంటే స్టవ్ ఆఫ్ చేసేస్తామనే ముందు చిన్న చిటికెడు, చిటికెడు అంటే ఇంకా తక్కువనే వేసుకోండి, మీరు తీసుకునే పరమాన్నం అంటే క్వాంటిటీని బట్టి తీసుకోవచ్చు. అది కూడా వేసుకొని కలిపేసి ఇంకా స్టవ్ని అయితే ఆఫ్ చేసేసాను, దాన్ని పక్కన పెట్టుకున్నాను. ఇక్కడైతే పప్పు అండి చూస్తున్నాను. ఇక్కడ పప్పు ఎలా ఉడికిందా లేదా అనేది ఉడికిపోయింది మంచిగాను, మనకి మంచిగా నానింది కదా, మంచిగా ఉడికిపోయింది అనమాట. ఇదిగోండి ఇక్కడైతే వడబోసుకోవాలి తప్పకుండా, లేదంటే దాని వాటర్ అనేది ఉంటుంది కదా, కొంచెం వాటర్ ఉన్నా సరే మనకి అది లూజ్ వచ్చేస్తుంది అనమాట. పూర్ణం అనేది ఇంకా బాగా రాదు. చాలామంది ఫేస్ చేస్తుంటారు ఇలాంటివి, పూర్ణం సరిగ్గా రాదు, లూజ్ వచ్చేయడం ఇలాంటివన్నీ అవుతుంటాయి. ఇంకా ఆ పప్పుని వడబోసుకున్న తర్వాత ఆ పప్పుని మిక్సీలో వేసి తర్వాత బెల్లాన్ని కూడా సేమ్ మనం పప్పు ఎంత తీసుకున్నామో, ఏ కప్పుతో తీసుకున్నామో బెల్లం కూడా అదే కప్పుతో వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇంకా ఎక్కువ బెల్లం వద్దు అంటే ఎక్కువ స్వీట్ వద్దు అనుకునే వాళ్ళు కొంచెం తగ్గించుకున్నా సరిపోతుంది. ఇంకా ఇక్కడైతే మొత్తం కూడా మిక్సీ వేసిన తర్వాత ఇంకొక కడాయిలో పెట్టుకుంటామంటే అది మీ ఇష్టం అండి. నేనైతే ఇందులో వేస్తాను, అంటే ఉడకబెట్టిన కుక్కర్లోనే పెట్టేసి ఇలా ఉడికించేస్తున్నాను బెల్లంని పప్పుని. మంచి ముద్దలా అయిపోవాలన్నమాట ఇది. ఈ బెల్లము శనగపప్పు రెండు కూడా మంచిగా కలిసిపోయేటట్లు, ఇంకా బెల్లం అయితే మంచిగా కరిగి ఒక పాకంలా రెడీ అయ్యి ఇలా ముద్దగా అవుతుందన్నమాట. చూడండి, చూస్తే ఇలా ఉంటుందన్నమాట. ఇలా దింపుకుంటే సరిపోతుంది. చల్లగా అయ్యాక మనకి ఇంకొంచెం థిక్గా అయిపోతుంది అనమాట. ఇంకా ఇందులో యాలకులు కూడా వేసుకోండి, మీకు చూపించలేదు. యాలకులు కూడా వేసుకొని కలుపుకొని ఇలా అయితే స్ప్రెడ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇంకా మీకు అక్కడ యాలకులు అయితే అక్కడ చూపించలేదు కదా, అందులో వేయలేదు పరమాన్నంలో, అందుకనే నేను ఇక్కడ వేసుకుంటున్నాను. ఇది చేసేటప్పుడు గుర్తొచ్చింది, అందుకని ఇక్కడ దంచి అప్పటికప్పుడు దంచి వేసుకుంటే టేస్ట్, స్మెల్ ఇంకా చాలా బాగుంటుంది. వాటిని కూడా వేసుకొని దాన్ని పక్కన పెట్టేసాను. ఇంకా ఇది ఉంది కదా మనం చేసుకునేది పూర్ణం తాలూకుది, దాన్ని అయితే ఇంకా ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారి పెట్టుకోండి. మనకి ఉండలు చుట్టుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. ఇంకా నేను వడలకైతే ఇక్కడ ఆయిల్ వేసేస్తున్నాను. అదే కడాయి పెట్టుకొని అందులో మీకు ఎంత కావాలో అంత ఆయిల్ వేసుకోండి. వడల్లోకైతే పిండిలో, వడల పిండిలో కొంచెమంత ఉప్పు, అలాగే జీలకర్ర, ఇంకా అల్లం తరుగు, అలాగే పచ్చిమిర్చి, ఇంకా కరివేపాకు, మిరియాలు కూడా వేసుకుంటారు. అవి మీ ఇష్టం అండి, ఆప్షనల్ అనమాట. ఇవైతే వేసుకున్నాను. ఇంకా మా పిల్లలు కొంచెం ఇష్టంగా తింటారు ఇవి, అందుకని నేను అవన్నీ వేసుకోలేదన్నమాట. ఇంకా ఇక్కడ ఆయిల్ వేడెక్కిందా లేదా అని చూడడానికి కొంచెం అంత వేస్తే చాలు, మనకి చూస్తే అది అయిందా లేదనేది తెలిసిపోతుంది అనమాట. ఇంకా దాన్ని కూడా పక్కన తీసేసి వడలు అయితే వేసుకుంటున్నాను. ఈ వడలు వేసుకోవడానికి కూడా చాలామందికి రాదండి పాపం, అంటే ఎలాగెలాగో వేస్తుంటారు, అష్ట కష్టాలు పడుతుంటారు అనమాట ఈ వడలు వేయడానికి.
ఏం లేదండి, సింపుల్గా మనం చెయ్యి అయితే ఫస్ట్ తడి పెట్టుకోవాలి. చెయ్యి తడుపుకున్న తర్వాత ఇంకా ఆ రుబ్బుని తీసుకొని కొంచెం అంత స్ప్రెడ్ మన చేతి పైన అలా అలా స్ప్రెడ్ చేసుకొని ఇంకా వడల్లా పైన మధ్యలో ఒక కన్నం పెట్టుకొని అందులో వేసుకుంటే సరిపోతుంది, ఇక్కడ చూపించినట్లే. అంతే అండి, చాలా ఈజీ అనమాట ఇవి వేయడం. మళ్ళీ దీనికోసమని ఒక ఆకు లేదంటే ఒక క్లాత్, ఒక కవర ఏదో ఒకటి పెట్టుకొని చేస్తే ఇంకా అవన్నీ చూసుకునేసరికి టైం అయిపోతుంది కదా మనకి. ఇక్కడ వడ పూజకి కూడా టైం అయిపోతుంది అనమాట. అందుకని చేతులతో కనుక మనం
ఎప్పుడైనా ఫ్రీగా ఉన్నప్పుడు వడలు అవి వేస్తుంటాం కదా, అలాంటప్పుడు మనం చేతులతో ప్రాక్టీస్ చేసుకుంటే ఈజీ అయిపోతుంది అనమాట ఇలాంటప్పుడు. ఓకే అండి, ఇక్కడ వడలు కూడా రెడీ అయిపోయాయి. నేను సెకండ్ టైం కూడా వేసుకున్నాను. ఇగోండి మొత్తం ఇవే అనమాట. కొంచెం కొంచెం పెట్టుకున్నాను అనమాట, ఎక్కువ పెట్టుకోలేదు. ఇంకా ఇక్కడైతే సర్వ్ చేస్తున్నాను. ఈ మంచిగా అంత సాఫ్ట్గా ఉండే వడలు అయితే రెడీ అయిపోయాయి. ఇంకా మనకి ఇప్పుడైతే ఇంకా పూర్ణం బూరెలు రెడీ చేసుకుందాం. ఆ పూర్ణం బూరెల తోపు ఉంటుంది కదా, దానిలో అయితే కొంచెం అంత సాల్ట్ వేసుకొని సరిపడా. నెక్స్ట్ ఇక్కడ నేను షుగర్ కూడా వేసుకుంటున్నాను. ఆ చిన్న స్పూన్తో 4 స్పూన్లు వేసుకున్నాను. మీరు పెద్ద స్పూన్ అనుకోండి 2 స్పూన్లు వేసుకున్నా సరిపోతుంది అనమాట. అది చాలా చిన్నది, అందుకని 4 వేసాను. ఈ షుగర్ పేస్ట్లో మీరు బెల్లం వేయచ్చా అని అడుగుతుంటారు చాలామంది. అలా వద్దు, బెల్లం కంటే షుగర్ బాగుంటుంది. కలర్ దాని పూర్ణం పైన కలర్ కూడా బాగా వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇంకా ఇక్కడైతే పూర్ణంని ఇంకా రౌండ్లుగా, అంటే మీకు ఎంత సైజు కావాలో అంత బాల్లా చేసి పెట్టుకోండి, లడ్డూల్లాగా. ఇలా చుట్టుకుంటే ఇలా అన్నీ కూడా రెడీ చేసుకొని పెట్టుకోండి. ఇలా అన్నీ రెడీ చేసుకున్న తర్వాత ఇంకేముంది, ఆ తోపులో వీటిని డిప్ చేసి ఆయిల్లో వేయడమే అనమాట. ఇలా కూడా వీటికి కూడా చాలామంది చాలా ఇబ్బంది పడుతుంటారండి. ఈ పూర్ణాలు వేయడానికి కూడా తోకలు వస్తుంటాయి, అది వస్తుంటుంది, ఇది వస్తుంటుంది. దీనికోసం అని ఎన్నో వీడియోలు ఉన్నాయన్నమాట. అంటే అలా పెడుతుంటారనమాట. ఇలా చేతులతో ఈజీగా పూర్ణం అనేది వేసేయచ్చు.
దీనికోసమని ఇంకా ఒక స్పూను లేదంటే ఒక ఫోర్కు లేదంటే ఒక గరిట ఇలా పెడుతూ ఉంటారనమాట చాలామంది కూడా. ఇక్కడైతే ఈజీగా వేసేయవచ్చు. ఇప్పుడు మనం అవన్నీ కూడా ఆ స్పూన్లు, గరిటెలు, ఫోర్కులు అని అలా చూసుకుంటూ వేస్తే, వాటిలతో వేస్తే మనకి ఇలాంటప్పుడు అంటే ఈ పూజలు అవి చేస్తుంటాం కదా, ప్రసాదాలుగా ఇవన్నీ చేస్తాం కదా, అలాంటప్పుడు మనకి ఇవి టైం సేవ్ అవ్వదన్నమాట. చాలా టైం అనేది వేస్ట్ అవుతూ ఉంటుంది. చేత్తో అయితే ఫాస్ట్ ఫాస్ట్గా అలా తీసి అలా వేసేయచ్చు. వీటిని కూడా మనం ఇంటి దగ్గరే అంటే ఇలా పూజలు వ్రతాలు కాకుండా ఊరికే చేసేటప్పుడు ఇవన్నీ కూడా ప్రాక్టీస్ చేసుకుంటే మనకి ఈజీగా వస్తాయండి. ఒకేసారి ఎప్పుడో ఒకప్పుడు పూజలప్పుడు చేద్దామా అని అంటే రావన్నమాట. అప్పుడప్పుడు చేస్తూ ఉండాలి, వస్తుంటాయి. ఓకే అండి, ఇక్కడైతే మొత్తం కూడా రెడీ అయిపోయింది పూర్ణం బూరెలు. వీటిని కూడా ఒక దానిలో తీసి పెట్టుకోవడమే. ఇంకా రెండో వాయి కూడా అలాగే రెడీ చేసుకున్నానండి. ఈ తోపు అయితే మిగిలిందనమాట. లడ్డూలన్నీ కూడా అదే పూర్ణం తాలూకువన్నీ కూడా వేసేసాను. నాకు 2 వాయిలుగా వచ్చాయి. 17 పూర్ణాలు వచ్చాయండి. హాఫ్ కప్పు, అదే ఒక కప్పు వేసాను కదా, అది హాఫ్ కప్ అనమాట, చిన్న కప్పు, దాంతో వేసాను. ఇక్కడ 17 పూర్ణాలు వచ్చాయి. ఇంకొకసారి వేసేటప్పుడు కొంచెం ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది. ఆ తోపు అయితే అదే కొలతతో వేసుకుంటే సరిపోతుంది రెండింటికి కూడాను. ఓకే అండి, ఇక్కడైతే ఈ పూర్ణాలు కూడా రెడీ అయిపోయి చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చాయో మంచిగాను.
ఈ పూర్ణాల టేస్ట్ కూడా చాలా చాలా బాగుందండి. ఎంత బాగుందో, ఇది తింటుంటే ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది, అంత బాగున్నాయి పూర్ణాలు కూడా. అంతే అండి, ఇప్పుడైతే 3 ప్రసాదాలు అయితే రెడీ అయిపోయాయి. పరమాన్నము, అలాగే వడలు, అలాగే పూర్ణాలు. ఇంకా ఇప్పుడైతే మనం అన్నం అయితే వండుకున్నాం కదా, ఆ అన్నంతో పెరుగన్నము అదే దద్దోజనం చేస్తున్నాను, ఇంకా పులిహోర చేస్తున్నాను అనమాట. ఇప్పుడు చల్లగా అయిన అన్నము కొంచెం చల్లగా అయిపోయింది కదండి, మరీ చల్లగా అయిపోయేంత వరకు ఉంచిన అవసరం లేదు. అలాగని వేడి వేడి మీద మనము ఇవన్నీ చేసాం అనుకోండి, ఈ దద్దోజనం పులిహోర ఏమవుతుందంటే వేడి అన్నంలో పెరుగు వేస్తే మనకి పులుపు వచ్చేస్తుంది అనమాట దద్దోజనం అనేది. సో మనం లాస్ట్కి ఇలా చేసుకుంటే అన్నం ఉడికించి కాసేపు అయ్యాక అంటే చల్లగా అయిన తర్వాత చేసుకుంటే ఈలోగా ఆ వంటలన్నీ రెడీ అయిపోతాయి కదా, అలా అనమాట. నేను ఇక్కడ అలాగే చేశాను. లాస్ట్కి అయితే ఈ దద్దోజనం పులిహోర కలుపుకున్నాను. కొంచెం అన్నం తీసుకొని అన్నాన్ని బాగా మెత్తగా చేసుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఆ తర్వాత దానిలో పాలు, నెక్స్ట్ పెరుగు వేసుకొని కలుపుకొని ఉప్పు కూడా వేసుకొని కలిపేసుకోండి. ఇక్కడ 1 కప్పు 2 కప్పు పాలు, 1.5 కప్పు పాలు వేసుకుంటే హాఫ్ కప్పు వరకు నేను పెరుగును వేసుకున్నాను. పెరుగు ఎక్కువ వేసుకోకూడదండి, దద్దోజనం టేస్ట్ అనేది బాగుండదు, కొంచెం పులుపులాగా అలా అయిపోతుంది అనమాట. ఇంకా దానికోసమని పోపు పెట్టుకుంటున్నాను. ఆయిల్ వేసుకొని అందులోనే పోపులన్నీ వేసుకోవాలి. పోపులన్నీ అంటే అవే ఆవాలు, జీలకర్ర, ఇంకా శనగపప్పు, మినపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు, ఇంగువ కూడా వేసుకోవాలి. ఇంకా చాలామంది
జీడిపప్పు, నెక్స్ట్ అవేంటవి క్యారెట్లు, నెక్స్ట్ బాదం, దానిమ్మ గింజలు ఇలాంటివన్నీ వేస్తుంటారనమాట. ఇలా సింపుల్గా ఫాస్ట్గా అయిపోతాయి పూజలకైతే. ఇంకా దాన్ని కూడా పక్కన పెట్టేసి పులిహోర చేస్తున్నానండి. పులిహోర కోసమని చింతపండు నానబెట్టుకున్నాం కదా, దాన్ని అయితే ఇక్కడ పిండేసి దాన్ని జ్యూస్ని అయితే పక్కకు తీసుకోవాలి. ఇక్కడ మీకు ఎంత పులిహోర చేసుకుంటారు, ఎంత కావాలి ఏంటి అనేది మీ ఆప్షన్ అనమాట. నేను ఇంత అంత అని ఏం చెప్పట్లేదు. మీరు ఎంత కావాలంటే అంత, అంటే ఎంత పులిహోర చేస్తున్నారో దాన్ని బట్టి తీసుకోవచ్చు. ఇక్కడైతే నేను వడగట్టట్లేదండి ఈ చింతపండుని, ఎందుకంటే ఈ చింతపండు బాగుందనమాట, నీట్గా క్లీన్గా ఉంది. మా అమ్మ ఇచ్చిందండి, అంటే ఇంట్లో మేము తయారు చేసుకుంటారు కదా చింతపట్టులు తెచ్చి ఒలిచి పిక్కలు తీసి అలా అనమాట. మా అమ్మ అలా చేసి నాకు ఇచ్చిందనమాట. దాన్ని ఇక్కడ ఈజీగా చేసుకోవచ్చు, ఇంకా వడగట్టే పని కూడా లేకుండా. దాన్ని అయితే అదే చింతపండు గుజ్జులో కొంచెం అంత ఆయిల్ వేసి ఇలా స్టవ్ పైన పెట్టి మరిగించుకోండి. ఇంకొక వైపు పోపును కూడా పెట్టేస్తున్నాను. కడాయి పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకొని పల్లీలు, నెక్స్ట్ శనగపప్పు, మినపప్పు, అలాగే ఆవాలు, ఇలా ఎండుమిర్చి అన్నీ వేసుకొని వాటిని ఫ్రై చేసుకోండి. అటువైపు ఫ్రై అవుతుంటుంది, ఇంకొక వైపు అయితే ఇలా చింతపండు గుజ్జుని ఉడికించుకుంటున్నాను. రెండు ఒకేసారి అయిపోతాయి కదా, ఈజీగా ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. ఇంకా ఇందులో పసుపు, ఉప్పు కొంచెం వేసుకొని, అదే ఈ చింతపండు గుజ్జులో పసుపు ఉప్పు వేసుకొని కలుపుకుంటూ ఉండండి, అడుగు పెట్టేస్తుంది, మాడిపోతుంది. ఇంకా అక్కడ పోపు కూడా కలుపుకుంటూ ఉండండి. అందులో జీడిపప్పులు వేసాను, అలాగే పచ్చిమిర్చి, ఇంకా కరివేపాకు, ఇంకా అల్లము ముక్కలు ఇలా వేసుకొని వాటిని కూడా మంచిగా ఫ్రై చేసుకోండి. ఇంకా కొంచెం అంత పసుపు, అలాగే ఇంగువ, అలాగే సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. ఆ పోపునైతే కలిపేసానండి. ఆ పోపు అయితే రెడీ అయిపోయింది, స్టవ్ ఆఫ్ చేస్తాను. ఇంకా ఈ గుజ్జు కూడా రెడీ అయిపోయింది అనమాట చింతపండుది. ఇప్పుడు ఈ పోపులో అయితే నేను అన్నాన్ని వేసుకుంటున్నాను. కొంచెం అన్నమే అండి, అందుకని ఇలా ఈ పోపులోనే వేసేసుకుంటున్నాను. లేదంటే ఒక ప్లేట్లో వేసి ప్లేట్లోనే మీరు ఇలా రెడీ చేసుకోవచ్చు. నేనైతే ఇలా ఫాస్ట్గా అయిపోతుంది కదా అని చేసి ఇలా చేసేసాను అనమాట. మళ్ళీ ఒక ప్లేట్లో వేసి, ఎటు అన్నం చల్లగా అయిపోయింది, ప్లేట్లో వేస్తే చల్లారించుకుంటారు అంతే కదా, కానీ మనం ముందుగానే చల్లారి పెట్టుకుని చేసుకున్నాం కనుక ఈజీ అయిపోయిందనమాట. ఇక్కడైతే ఈ పులిహోర, చింతపండు పులిహోర కూడా రెడీ అయిపోయింది. అమ్మవారికి ఎంతో ఇష్టమైనవన్నీ కూడా ఇంట్లోనే ఈజీగా రెడీ చేసాం కదా, చాలా ఫాస్ట్గా అయిపోయాయి. అంతే అండి. చూసారు కదా, నాకైతే 1.5 అవర్లో మొత్తం కంప్లీట్ అయిపోయాయి అనమాట అన్నీ కూడాను. చాలామంది అంటారు 1 అవర్లో 9 ప్రసాదాలు, 11 ప్రసాదాలు చేసేస్తామని. అదంతా అబద్ధమేనండి. 1 అవర్లో ఏది అవ్వదు. ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారనుకోండి, అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క పని, ఒక్కొక్కరు ఒక్కొక్క పని, ఒకరు ఇటుపక్క వంటలు అవి చేస్తుంటే ఇంకొక పక్క మిక్సీలు అవి వేసేస్తుంటారు. అలాంటి వాళ్ళకి అలా అందరూ ఉన్నారనుకోండి ఈజీగా అయిపోతుంది అనమాట 1 అవర్లో. లేదు మనం ఒక్కరమే ఉండి ఇలాంటివన్నీ చేయాలంటే 1 అవర్లో అస్సలు అవ్వదండి, నిజం చెప్తున్నాను. 1.5 అవర్, 2 అవర్ అయినా పట్టేస్తుంది వీటన్నింటికి కూడాను. ఓకే అండి, వీడియో అయితే చూసారు కదా. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ అండి లైక్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో ఎలా ఉందనేది రెసిపీస్ ఎలా ఉన్నాయనేది కామెంట్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయి అనేది కామెంట్లో చెప్పండి. ఓకే అండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని ఒక కామెంట్ అయితే చేయండి. అందరూ కూడా పూజలు బాగా చేసుకోండి.